2000 నోట్లను రద్దు చేసి ఏడాదికి పైనే అవుతుంది. కానీ ఇప్పటి వరకు 100% నోట్లు ఆర్బీఐ వద్దకు చేరలేవు. ఇంకా ప్రజల్లోనే ఎన్ని వేల కోట్ల విలువైన నోట్లు ఉన్నాయో తెలుసా? భారత కరెన్సీలో అత్యధిక విలువ గల 2000 రూపాయల నోటును కేంద్ర ప్రభుత్వం రద్దు చేసి ఏడాది పైనే అవుతుంది. ఈ నోట్లను చలామణి నుండి ఉపసంహరించుకున్న తర్వాత బ్యాంకుల ద్వారా వెనక్కి తీసుకోవడం ప్రారంభించింది భారత రిజర్వ్ బ్యాంక్. కానీ ఇప్పటి వరకు పూర్తిగా 2000 నోట్లు తమ వద్దకు రాలేవని, ఇంకా వేల కోట్ల విలువైన ఈ కరెన్సీ ప్రజల్లోనే ఉన్నాయని తెలిసింది. ఈ మేరకు ఆసక్తికర వివరాలను ఆర్బీఐ ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సంస్కరణలో భాగంగా కీలక నిర్ణయాలు తీసుకుంది. నల్లధనాన్ని, బ్లాక్ మనీ బయటకు తీసుకువచ్చేందుకు మోదీ ప్రభుత్వం పెద్ద నోట్లను రద్దు చేసింది. 2016 నవంబర్ 8న అర్ధరాత్రి స్వయంగా ప్రధాని మోదీ 500, 1000 కరెన్సీ నోట్లను రద్దు చేసినట్లు ప్రకటించారు. ఈ క్రమంలోనే కొత్త 500, 2000 నోట్లను చలామణిలోకి తీసుకువచ్చారు. అయితే ఈ 2000 రూపాయల నోటును కూడా గతేడాది 2023 మే నెలలో రద్దు చేసింది. ఈ నోట్లు కలిగి ఉన్నవారు బ్యాంకుల ద్వారా మార్చుకునే అవకాశం కల్పించారు. ఇలా మొదట 4 నెలల పాటు బ్యాంకుల ద్వారా, ఆ తర్వాత ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయాల్లో 2000 నోట్లను మార్చుకునే అవకాశం కల్పించారు. ఇప్పటికీ ఆ అవకాశం ఉంది. అయితే ఇలా 2000 నోట్లను మార్చుకునేందుకు అవకాశం ఇచ్చి దాదాపు ఏడాదిన్నర పూర్తయింది. కానీ ఇప్పటికీ 100% నోట్లు ఆర్బీఐ వద్దకు చేరలేదట. ఈ విషయాన్ని స్వయంగా ఆర్బీఐ ప్రకటించింది. ప్రస్తుతం ప్రజల వద్దే 6,839 కోట్ల విలువైన 2000 నోట్లు ఉన్నాయని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి వెల్లడించారు. 2000 నోటును చలామణి నుండి ఉపసంహరించుకుంటున్న ప్రకటించే నాటికి మార్కెట్లో వాటి విలువ 3,55,858 కోట్లుగా ఉంది. కేవలం 2 నెలల్లోనే, అంటే జూన్ 2023 పూర్తయ్యే నాటికి 97%కి పైగా నోట్లు ఆర్బీఐ వద్దకు చేరాయి. కేవలం 7,581 కోట్ల విలువైన నోట్లు 3% కంటే తక్కువ మాత్రమే ప్రజల్లో ఉన్నాయి. ఇక తాజాగా 2000 నోట్లకు సంబంధించిన వివరాలను కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి బయటపట్టారు. 2024 నవంబర్ 1 నాటికి ఆర్బీఐ వద్దకు 3,48,891 కోట్ల విలువైన 2000 నోట్లు చేరుకున్నాయని ప్రకటించారు. అంటే ఇప్పటి వరకు 98%కి పైగా 2000 నోట్లు ఆర్బీఐ వద్దకు చేరుకున్నట్లు మంత్రి పంకజ్ చౌదరి లోక్సభలో రాతపూర్వకంగా వెల్లడించారు. ఇప్పటికే మీ వద్ద 2000 నోట్లు ఉంటే ఎలా మార్చుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. అక్టోబర్ 7, 2023 వరకు అన్ని బ్యాంకుల ద్వారా 2000 నోట్లను మార్చుకునే అవకాశం కల్పించినట్లు కేంద్ర మంత్రి తెలిపారు. అప్పటికి ఎవరి వద్ద అయినా నోట్లు మిగిలి ఉంటే ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయాల్లో మార్చుకునే అవకాశం కల్పించాం. ఇప్పటికీ దేశంలోని 19 ఆర్బీఐ కార్యాలయాల్లో ఈ అవకాశం ఉంది. ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయాలు హైదరాబాద్తో బెంగళూరు, చెన్నై, తిరువనంతపురం, ముంబైలో ఉన్నాయి. తెలుగు వారిలో ఇంకా ఎవరి వద్ద అయినా 2000 నోట్లు ఉంటే వీటిలో ఏది దగ్గర అయితే అక్కడికి వెళ్ళి మార్చుకోవచ్చు. ఇక అహ్మదాబాద్, బెలాపూర్, భోపాల్, భువనేశ్వర్, చండీగఢ్, గౌహతి, జైపూర్, జమ్మూ, కాన్పూర్, కోల్కతా, లక్నో, నాగ్పూర్, ఢిల్లీ, పాట్నాలలో కూడా ఆర్బీఐ కార్యాలయాలు ఉన్నాయి. అక్కడ కూడా మార్చుకోవచ్చు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.